ఈ వారం గ్రహ గమనాలని పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం మేషలగ్నం, మేషలగ్నంలో సూర్య భగవానుడు సంచారం చేస్తున్నారు. వృషభంలో గురువు, కర్కాటకంలో చంద్ర కుజులు, కన్యలో కేతువు, మీనంలో బుధ శుక్ర శని రాహుగ్రహాల సంచారం కొనసాగుతోంది. వైశాఖ శుద్ధ సప్తమి నుండి వైశాఖ శుద్ధ త్రయోదశి వరకు ఈ వార ఫలాలు కొనసాగుతాయి. నాలుగో తారీఖు ఆదివారము నాలుగు గంటల నలభై రెండు నిమిషాలకు చంద్రకుజుల సంయోగము దక్షిణంలో రెండు డిగ్రీల్లో జరుగుతోంది. అలాగే నాలుగో తారీఖు నుండి వాస్తు కర్తరి ప్రారంభము. నాలుగో తారీఖు ఆదివారం చంద్రుడు అష్టమి కళలో ఉన్నారు. ఫస్ట్ క్వార్టరు మొదలవుతుంది. ఐదో తారీఖు సోమవారము చంద్రుడు మఘా నక్షత్రం అనగా రెగ్యులస్ స్టార్ దగ్గర ఉంటారు. ఎనిమిదో తారీఖు గురువారము చంద్రకేతుల యొక్క సంయోగము అనగా డిసెండింగ్ నోటి దగ్గర ఉన్నది. అదే ఎనిమిదో తారీఖు మోహిని ఏకాదశి. తర్వాత శనివారము పదో తారీఖు చంద్రుడు చిత్తా నక్షత్ర సంయోగంలో ఉంటారు. పదో తారీఖు తెలుగు రాష్ట్రాల్లో నృసింహస్వామి వారి జయంతి. పదకొండో తారీఖు శ్రీ శృంగేరిలో నృసింహ జయంతి.